My name is Mohan Lakshmi. I am studying fifth class. We are from MPP school, K colony. బాషా భాగాలు. బాషా భాగాలు ఐదు ఉంటాయి. నామవాచకం, సర్వనామం, క్రియా, విశేషణం, అవ్యయం. నామము అనగా పేరు. నామవాచకం పేర్లను తెలియజేస్తుంది. జంతువుల పేర్లు, మనుషుల పేర్లు, ప్రదేశాల పేర్లు తెలియజేస్తుంది. ఉదాహరణ: వేణి, సత్య, నెమలి, రవి.
My name is Jahnavi. I am studying fifth class. సర్వనామం. సర్వనామం అనేది నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. ఉదాహరణ: ఆమె, వారు, అతడు, నేను.
క్రియ. క్రియ అంటే పనులను తెలియజేసేది క్రియ. ఉదాహరణ: వెళుతుంది, పాడుతుంది, చెప్పింది, నడుస్తుంది. ఉదాహరణ.
విశేషణం. విశేషణం అనేది నామవాచకానికి గుణం తెలిపేది. ఉదాహరణ: అందంగా, పచ్చగా, పెద్ద, తెల్లగా.
అవ్యయం. వచన భేదం, లింగ భేదం, విభక్తి భేదం లేకుండా ఉండేదే వచనం. ఆహా, ఉదాహరణ ఆహా, అబ్బా, అయ్యో, అమ్మో. Thank you for watching.